హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి palakura ullikaram చేసి చూపిస్తున్నానండి. యాక్చువల్గా పాలకూరతో అన్ని రకాలు చేస్తూ ఉంటాం కదా, మరి వేడి వేడి అన్నంలోకి ఈ palakura ullikaram చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అంతే. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. తర్వాత ఎల్లిపాయలు 15 నుంచి 20 దాకా తీసుకుందామండి. దీనివల్లనే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసేసుకుందాము. తర్వాత ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసేసి రుచికి సరిపడు కారం వేసేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో ఒక 3 to 4 tablespoons oil వేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువ పట్టదండి, దీనికి చాలా తక్కువ పడుతుంది అనమాట. తర్వాత మామూలుగా మనం తాలింపు పెట్టేసుకుందాం. కొన్ని తాలింపు గింజలు, కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొన్ని ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. మనం ఇందులో కావాలంటే కొన్ని ఉల్లిపాయలు సపరేట్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత చిన్న ఉల్లిగడ్డను తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిందాక వేయించుకోవాలి. తర్వాత ఇదే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా వేగిపోయింది చూసారండి. తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసేసుకున్న ఉల్లికారాన్ని అది ఇందులో వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయిందాక దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇది ఇలా వేగితేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. 4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా వేయించేసుకుందాం. చూసారా అండి, పచ్చివాసన పోయి గుమగుమలాడిపోతుంది. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. అడుగు అనేది అంటకుండా కలుపుతూనే ఉండాలన్నమాట, లేకపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఇందాక రుచికి సరిపడ ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇంకా కొంచెం పడుతుందని నేను వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మనకు పాలకూరలో అన్ని రకాల రెసిపీస్ చేస్తుంటాం కదండి. మనకు పాలకూర పరోటా, పాలకూర పప్పు, పాలకూర ఎల్లిపాయలు, పాలకూర టమాటా ఇవన్నీ చేసేసుకుంటాం కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు కూడా, అంత బాగుంటుంది. క్లీన్ చేసుకున్న పాలకూరని ఒక 3 కట్టలు ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను. పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఒక 5 to 7 minutes medium ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలన్నమాట. నీరు అనేది మొత్తం ఇంకిపోవాలి. జస్ట్ మామూలుగా మధ్యలో తీసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను అంతే. ఇంకా మనకు కర్రీ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసారండి, పాలకూరలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయింది కదా, గుమగుమలాడిపోతుందండి వాసన అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇందులో కొత్తిమీర కూడా ఏం అవసరం లేదండి, క్యాజువల్గా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. palakura ullikaram రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసేసుకుందాం.
చూసారా అండి, మన palakura ullikaram రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో అలా అలా కలుపుకొని తింటే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారని మీకు షేర్ చేశాను అనమాట. మరి మీకు కూడా వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.